హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా భారీ శుభవార్త అండి. రైతన్నలకు సంబంధించి PM kisan 18వ విడత ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ దీనికి సంబంధించి రైతన్నలకు పడాల్సిన డబ్బులన్నీ కూడా ఎప్పటి నుంచి పడతాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ రూపంలో కూడా మీకైతే ప్రతి అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో లెంత్ కూడా చాలా తక్కువగా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. మనకు వచ్చేసి PM kisan దీనికి సంబంధించి 18వ విడత అనేది మనకు నెక్స్ట్ మంత్ అక్టోబర్ 5వ తారీఖున ప్రతి రైతు ఖాతాలోకి అయితే ఆ డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ డబ్బులు పడాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కూడా ఈకేవైసీ ప్రక్రియ అయితే ఖచ్చితంగా చేపించాలి. ఎవరైతే ఈకేవైసీ అనేది మీ పాస్బుక్కి, మీ కైలుకు సంబంధించిన పాస్బుక్కి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించాలండి. ఒకవేళ కనుక మీరు చేపించకపోతే ఆ డబ్బులు అయితే మీకు పడవు. సో ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే నో ప్రాబ్లం అండి. ఆల్రెడీ మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈకేవైసీ చేయకపోయినా ఏమీ కాదు. ఇప్పుడు కనుక కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్నట్లయితే అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పనిసరిగా చేపించాలి. తర్వాత డబ్బులు రాకుండా ఉంటే తర్వాత డబ్బులు రాలేదని చెప్పేసి మీరు ఎంత పడినా డబ్బులు అయితే రావు. అలాగే ఈకేవైసీ చేపించక లాస్ట్ ఇయర్ ఎవరికైనా డబ్బులు రానట్లయితే ఆ డబ్బులు కూడా మొత్తం కూడా కలిపి ఈసారి అయితే 17వ విడత, 18వ విడత రెండు కూడా కలిపి పడే అవకాశాలు అయితే మనకైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవకు సంబంధించి చాలామంది ఎప్పుడు డబ్బులు పడతాయని అయితే అడుగుతున్నారు కదా, దానికి సంబంధించి మనకైతే ఎట్లాంటి అప్డేట్ అయితే రాలేదండి. ఆ డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటనేది ఇంకా కూడా మనకైతే ప్రభుత్వం ఎలాంటి అప్డేట్ అయితే అందించలేదు. సో దాని గురించి నాకు తెలిసిన వెంటనే కూడా మీకైతే ఖచ్చితంగా అప్డేట్ అయితే తెలియచేస్తాను. సో ఓకేనండి, ఇదన్నమాట వీడియో. తప్పకుండా ఈకేవైసీ మాత్రం ఖచ్చితంగా చేపించండి. ఈకేవైసీ అనేది చాలా అవసరము. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.